కొంతసేపటి తరువాత కొంతమంది యువకులు ధైర్యం చేసుకుని కర్రల సహాయంతో కొండ చిలువను చుట్టుముట్టి దాడికి ప్రయత్నించారు. గమనించిన కొండ చిలువ వారిపై ప్రతిఘటనించే ప్రయత్నం చేసింది. అలా కొంతసేపటి ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఎట్టకేలకు గ్రామస్తులంతా కలిసి కొండ చిలువను హతమార్చారు. కొండ చిలువ మృతి చెందడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే అలాంటి భారీ కొండ చిలువను గ్రామస్తులు గతంలో ఎప్పుడు చూడలేదంటున్నారు. అడవికి సమీపంగా ఉన్న ప్రాంతం కావడంతో అప్పుడప్పుడు చిన్నపాటి పాములు కనిపించడం సహజమే. కానీ ఈ స్థాయిలోని పాము రావడం ఇదే మొదటిసారి అని చెబుతున్నారు. ప్రస్తుతం తమకు కనిపించిన కొండ చిలువ గ్రామంలో సంచరిస్తే చిన్నపిల్లలకు, పశువులకు ప్రమాదం కలగవచ్చని భావించి హతమార్చినట్లు చెప్తున్నారు. ఈ ఘటనపై పర్యావరణ ప్రేమికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తులకు పాములు ప్రవర్తన, వాటి ప్రాధాన్యత గురించి అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపడుతున్నామని పర్యావరణవేత్తలు అంటున్నారు. మరోవైపు కొండ చిలువ సాధారణంగా మనుషులపై దాడికి దిగవని, ఆకలితో తిండి వెతుకుతూ వస్తాయని అంటున్నారు స్నేక్ క్యాచర్స్. ఎవరికైనా పాములు కనిపిస్తే వాటిని చంపవద్దని, తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే వాటిని పట్టుకొని అటవీ ప్రాంతంలో వదిలేస్తామని అంటున్నారు. పర్యావరణ సమతుల్యత కోసం పాములు ఉండాలని, వాటి మనం ప్రేమించాలని అంటున్నారు.